ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ప్రకాష్ రాజ్ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఆయన ఒక ఇంటర్వ్యూలో పాల్గొని ఆయన జాతీయ అవార్డు, రాజకీయాలపై తన అభిప్రాయాలను పంచుకున్నారు. ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గురించి ప్రకాష్ రాజ్ ఆ, ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో అడుగుపెట్టిన సమయంలో ప్రజా సమస్యల గురించి పవన్ మాట్లాడారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చాక మాత్రం వాటిపైన పెద్దగా దృష్టి పెట్టడం లేదనేసి ఆ, పవన్ కళ్యాణ్ ఆరోపించారు. ఎందుకు సమయం వృధా చేస్తున్నారు అనేసి, తిరుపతి లడ్డు వివాదంపై ఎందుకు మాట్లాడ మాట్లాడుతూ మాట్లాడడం లేదనేసి, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఆ, ఆ, సనాతన ధర్మాన్ని గురించి ఎందుకు మాట్లాడలేదనేసి ఆ, అని ప్రశ్నించారు. తిరుపతి లడ్డు వివాదంపై మాట్లాడుతూ సనాతన ధర్మానికి తాను వ్యతిరేక వ్యతిరేకం కాదన్నారు. అది చాలా సున్నితమైన అంశం అన్నారు. భక్తుల మనోభావాలకు సంబంధించింది కాబట్టి ఇలాంటి వాటి గురించి మాట్లాడేటప్పుడు సరైన రీతిలో ఆధారాలతో జాగ్రత్తగా మాట్లాడాలనేసి ఆ, ఆ, తెలిపారు. లడ్డు తయారీలో నిజంగానే కల్తీ నెయ్యి కల్తీ జరిగితే బాధ్యులను వెంటనే శిక్షించాలనేసి కోరారు. ప్రకాష్ రాజ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇది ఇదేం తొలిసారి కాదు. ఈ ఇలాంటి వ్యాఖ్యలు లడ్డు వివాదంలో కానివ్వండి, సనాతన ధర్మం విషయంలో కానివ్వండి, ఆ, పవన్ కళ్యాణ్ ఉద్దేశించి గతంలోనే ప- పలు పోస్టులు సోషల్ మీడియా ద్వారా ప్రకాష్ రాజ్ పెట్టారు. ఆ, పవన్ సైతం ఏ- ప్ర- పవన్ సైతం ఆ, ఆయన పెట్టిన పోస్టులకు స్పందించారు. ప్రకాష్ రాజ్ తనకు మన మిత్రుడే అయినప్పటికీ వివాదం విషయంలో ఆ విధంగా కామెంట్ చేయాల్సిన అవసరం లేదన్నారు. ఆ,